ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. పుష్ప 2 రిలీజ్ అప్పుడు ప్రీమియర్ షో జరిగింది సంధ్యా థియేటర్లో. అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది. దానికి సంబంధించి శ్రీతేజ్ ఇప్పటికీ ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. రీసెంట్గా ఒక హాస్పిటల్ నుంచి అతను డిశ్చార్జ్ అవ్వడం కూడా జరిగింది. సో కనీసం శ్రీతేజ్ తినడానికి కూడా తను తినలేకపోవడం, ఇంకా తన పనులు తాను చేసుకోలేకపోవడం వంటి సమస్యలు ఇంకా శ్రీతేజ్ని వెంటాడుతూనే ఉన్నాయి. సో ఇలాంటి క్రమంలో ఆ స్టాంపేడ్ గురించి చిక్కడపల్లి పోలీసులు 100 పేజీల కలిగినటువంటి ఛార్జ్ షీట్ని నాంపల్లి కోర్టుకు సమర్పించారు. సో మరి ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఎందుకంటే A1గా అక్కడ సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ని అండ్ A2, A3, A10 వరకు ఎవరైతే ఆయన బాడీ గార్డ్స్ ఇంకా అక్కడ ఉన్న యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళని పెట్టారు. అండ్ A11గా ఉన్నటువంటి అల్లు అర్జున్కి మరి ఎలాంటి చిక్కులు ఏర్పడతాయి అన్న దానిపై మరికొద్ది గంటల్లోనే దీనికి ఒక తెరపడే అవకాశం ఉంటుంది ఈ ఉత్కంఠకి. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఇటు కుటుంబాన్ని, శ్రీతేజ్ కుటుంబానికి కూడా సరైన పరామర్శలు లేకపోవడం, వాళ్ళకి ఆర్థిక పరంగా వెన్నుదన్నుగా ఉండకపోవడం కూడా ఇలాంటివి కూడా తోడయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మరి ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి కేవలం 2 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. దానికి సంబంధించి నెల నెల వాళ్ళకి 2 లక్షల రూపాయల కంటే ఎక్కువ ఈ మెడికల్ అలవెన్సెస్ అవుతున్నాయని చెప్పి శ్రీతేజ్ తండ్రి కూడా చెప్పడం జరిగింది. సో మరి ఇలాంటి కాన్సిక్వెన్సెస్ మధ్య అతని కుటుంబాన్ని ఇంకా ఆర్థికంగా ఆదుకుంటారా లేదా అన్న విషయం కూడా ఇంకా తెలియాల్సి ఉంది. అయితే చిక్కడపల్లి పోలీసులు దీనికి సంబంధించి ఛార్జ్షీట్ని రిలీజ్ చేశారు. ప్రీమియర్ షో సందర్భంగా పుష్ప 2 హైదరాబాద్లోని సంధ్య థియేటర్లో తొక్కిసలాట జరిగి ఒక తల్లి చనిపోయింది. ఇందులో సినీ హీరో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో పాటు 23 మందిపై అభియోగాలు మోపారు. ఈ ఛార్జ్షీట్లో అల్లు అర్జున్ A11గా ఉన్నారు. సో సంధ్యా థియేటర్ యాజమాన్య నిర్లక్ష్యం వల్లే తొక్కిసలాట జరిగినట్లు కూడా నిర్ధారించారు. ఈ మేరకు థియేటర్ అల్లు అర్జున్, ఆయన మేనేజర్, ఇంకా వ్యక్తిగత సిబ్బందితో సహా 8 మంది బౌన్సర్ల పేర్లే ఛార్జ్షీట్లో చేర్చారు. సో ఈ మేరకు నాంపల్లి న్యాయస్థానానికి 100 పేజీల ఛార్జ్షీట్ను పోలీసులు సమర్పించారు. ఇందులో అల్లు అర్జున్పై నేర అభియోగాలు మోపడంతో శిక్ష తప్పదా అన్న చర్చ సినీ వర్గాల్లో జరుగుతుంది. గత ఏడాది డిసెంబర్ 4న రాత్రి పుష్ప 2 సినిమా బెనిఫిట్ షో కోసం హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్ రావడం తొక్కిసలాటకు కారణమయ్యాయని పోలీసులు తేల్చారు. సో ఆయన సినిమా టాకీస్ వద్దకు రాగానే కారు రూఫ్ ఎక్కి చెయ్యి ఊపుతూ అభివాదం చేయడం వల్ల ఆయనను చూసేందుకు అభిమానులు ఎగబట్టంతో తొక్కిసలాట జరిగినట్లు కూడా తెలిపారు. సో ఈ ఘటనలో మహిళ రేవతి, 35 ఏళ్ల రేవతి ప్రాణాలు కోల్పోయింది. సో శ్రీతేజ్ కూడా తీవ్రంగా గాయపడ్డాడు. సో ఇంకా చాలామంది స్వల్పంగా గాయపడ్డారు. సో ఈ ఘటనపై చిక్కడపల్లి పోలీసులు అప్పుడు కేసు నమోదు చేశారు. సో కేసు నమోదు చేసిన తర్వాత 2024 డిసెంబర్ 13న అల్లు అర్జున్ను అరెస్ట్ చేసి స్టేషన్ తరలించారు. ఆ తర్వాత అతన్ని నాంపల్లి కోర్టుకు తరలించగా న్యాయస్థానం 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. దీంతో అల్లు అర్జున్ను చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే అదే రోజు తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో మరుసటి రోజు ఉదయం ఆయన విడుదలయ్యారు. సో ఏదేమైనప్పటికీ ఈ 100 పేజీల ఛార్జ్ షీటు మరి అల్లు అర్జున్కి శిక్ష పడటంపై ఎలాంటి రోల్ ప్లే చేస్తుందన్నది ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఇటు సినీ వర్గాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఎందుకంటే అప్పట్లో ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది, మీకు అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి గారు కూడా చాలా గట్టిగా మాట్లాడారు. సో సినిమాలు తీయండి, ఎంటర్టైన్ చేయండి, అంతవరకు ఓకే, కానీ ప్రజల్ని ఇబ్బంది పెడతాను అంటే మాత్రం నేను ఒప్పుకోను, సహించను అంటూ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ చాలా సీరియస్ అయింది దీనిపై. సో సంధ్యా థియేటర్ ఇష్యూ ఇప్పటికీ కూడా వైరల్ అవుతూనే ఉంది. ఎందుకంటే శ్రీతేజ్ కోలుకొని నిజంగా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కానీ లేకపోతే వాళ్ళ కుటుంబ ఫినాన్షియల్ పరిస్థితి కానీ అంతా బాగుంటే ఇవాళ వేరేలా ఉండేది. కానీ ఇంకా దాని మీద కాన్సిక్వెన్సెస్ రప్చర్ కొనసాగుతూనే ఉంది. సో వాళ్ళ శ్రీతేజ్ వాళ్ళ డాడీ ఎవరైతే ఉన్నారో ఆయనే మొత్తం శ్రీతేజ్ని చూసుకుంటున్నారు. సో కొద్ది రోజులు వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత ఏదైతే ఆ శ్రీతేజ్ ఇంట్లోనే ఉండటం, ఒక పక్క వాళ్ళ అమ్మ చనిపోవడం, వాళ్ళ భార్య చనిపోవడం, సో ఇలాంటివి అన్నీ కూడా వాళ్ళని నిజంగా బాగా కుంగదీశాయి. దాని తర్వాత కొద్ది రోజులు బంధువులు హెల్ప్ చేశారు శ్రీతేజ్ యొక్క ఆరోగ్యం మెరుగుపడటానికి. దాని తర్వాత హాస్పిటల్లో ఉండడం, సో దాదాపుగా 7 నెలల పాటు శ్రీతేజ్ హాస్పిటల్ బెడ్ పైనే ఉన్నాడు. సో ఇప్పటికీ ఇంట్లోకి వచ్చినా సరే ఒక మినీ ఐసీయూ రూమ్ తలపిస్తుంది వాళ్ళ ఇల్లు. సో ఇలాంటి నేపథ్యంలో మరి శ్రీతేజ్ ఆరోగ్యం ఒక పక్క మెరుగుపడలేదు. ఇటు చూస్తేనేమో వాళ్ళ అమ్మ ఎవరైతే చనిపోయిందో ఇంకా ఆవిడ మళ్ళీ తిరిగి వచ్చే ప్రసక్తి లేదు. సో అలాంటి కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు అన్న ఇది కూడా నిజంగా చాలామందిని కలిసివేస్తుంది ప్రశ్న. సో ఎందుకంటే ఇటు ఫినాన్షియల్గా ఉన్న వాళ్ళు కొంచెం బాగున్నారా అంటే అది కూడా లేని పరిస్థితి. సో ఇప్పుడు ఆ అబ్బాయికి హెల్త్ ఇంకా వెల్త్ అన్నీ సమకూర్చినట్లయితే కొన్ని కొన్ని వివాదాలు నిజంగా తగ్గాయి. చాలామంది ఈ యొక్క సంధ్యా థియేటర్ ఇష్యూ రాగానే ఫస్ట్ అనుకునేది శ్రీతేజ్ పరిస్థితి ఎలా ఉంది, శ్రీతేజ్ వాళ్ళ కుటుంబం ఓకేనా, అంత పెద్దగా గాయపడింది వాళ్ళ కుటుంబం, అమ్మని కోల్పోయింది, పిల్లాడు బెడ్ మీద ఉన్నాడు, మరి అలాంటి కుటుంబం ఎలా ఉంది ఇప్పుడు, అలాంటి ప్రశ్నే అందరి ముందు ఉంటుంది. మరి ఇలాంటి నేపథ్యంలో వాళ్ళ కుటుంబం సరిగా ప్రాపర్గా సెట్ అవ్వకుండా ఇటు పోలీసులు ఛార్జ్ షీట్ కావచ్చు, మరి అల్లు అర్జున్కి ఎలాంటి శిక్ష పడనుందనేది ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. 100 పేజీల ఛార్జ్ షీట్, దానివల్ల అల్లు అర్జున్కి ఏమన్నా రిస్క్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.